తొంభై రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి శ్రీ గారు.
టీటీడీ భక్తులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వచ్చిన సందర్భంలో ఆరుగురు భక్తులు చనిపోవడం జరిగింది. చాలా బాధాకరమైన విషయం. అసలు జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటారు సార్?
అత్యంత బాధాకరమైన విషయం, భక్తులు స్వామివారి దర్శనానికి వస్తూ అందులో భాగంగా తమ జీవితాల్ని అక్కడే ఎండ్ చేసుకోవడం ఏదైతే ఈ దుర్ఘటన జరిగిందో అత్యంత విషాదకరం, అత్యంత బాధాకరం, బహుశా ఆ కుటుంబాలకి తీరని లోటు కూడా. ఎందుకంటే ఇయర్ స్టార్టింగ్లోనే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడే ఇయర్ స్టార్ట్ అయింది. ఎంతో బంగారు కలలు, బంగారు ఆశలు ఉంటాయి పెట్టుకున్నారు. స్వామివారికి నూతన సంవత్సరంగా ఈ వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూస్తూ ఉత్తర వాకిలి ద్వారా, ఉత్తర వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటూ మరలా తమ ఇళ్ళకెళ్ళి తమ దైనందిన జీవితాల్లో అద్భుతమైన జీవితాల్ని స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతూ జీవితం సాధించాలనుకున్నటువంటి ఆ అభాగ్యులకి ఈరోజు ఎవరైతే దుర్మరణం పాలయ్యారో వాళ్ళందరి యొక్క జీవితాల్ని మరలా వెనకకి తీసుకొని రాలేం. ఇది ఖచ్చితంగా కొన్ని ప్రధాన కారణాలు అయితే నేను చెప్పగలుగుతాను. ఈ సంఘటన వెనకాల ఉన్న ప్రధాన కారణాలు ఏమిటి, ఎందుకు ఈ సంఘటన జరిగింది అనే విషయం మీద మనం పూర్తిగా పరిశీలిస్తే, పూర్తిగా మనం ఆలోచిస్తే ప్రధానంగా ఒక పది కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. నేను ఒక్కొక్క కారణాన్ని కూడా విశ్లేషించే ప్రయత్నం చేస్తాను శ్రీ గారు.
Sure sir.
ప్రధానంగా టీటీడీ పాలనా యంత్రాంగానికి, టీటీడీలో ఉన్నటువంటి సిబ్బందికి మధ్య అవగాహన లేమి. అంటే అక్కడ ఏసీ రూమ్లో ఏవైతే డిస్కషన్స్ చేస్తున్నారో ఆ డిస్కషన్స్ ఉన్నటువంటివి, ఆ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో పాలనా యంత్రాంగానికి కంటిన్యూగా భద్రతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో, లాస్ట్ పర్సన్ ఎవరైతే క్యూ లైన్లో ఉంటారో, ఎవరైతే కౌంటర్లో టిక్కెట్లు ఇస్తున్నారో, ఎవరైతే భద్రతా సిబ్బంది ఉన్నారో వీళ్ళకి ఇక్కడ ఉన్నటువంటి వర్క్ చేస్తున్న పర్సన్స్కి, ఆ ఏసీ రూమ్లో కూర్చున్నటువంటి ఆఫీసర్స్కి ఎవరైనా కావచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ చైర్మన్ కావచ్చు, ఈఓ కావచ్చు, ఆఫీసర్స్ కావచ్చు, జేఈఓ కావచ్చు, సమ్వన్ ఎవరైనా కావచ్చు, వీళ్ళకి కింద ఉన్న వాళ్ళకి మధ్య ఒక సమన్వయ లేమి, అంటే కమ్యూనికేషన్ ప్రాపర్గా లేకపోవడం number one point. Number two, police వ్యవస్థ. ఇంతమంది జనం వస్తున్నారనేటువంటి ఒక ఎస్టిమేషన్ ఉంటుంది కాబట్టి ఇంతమంది పోలీసు యంత్రాంగం వీళ్ళకి అదేవిధంగా ఆ టీటీడీ పాలనా యంత్రాంగానికి మధ్య ఒక అవగాహన లేమి, ఒక సమన్వయ లోపం. అంటే పోలీస్ సిబ్బందిలో కూడా డిఎస్పీ లెవెల్ నుంచి కానిస్టేబుల్ వరకు ఎవరైతే డ్యూటీ చేస్తున్నారో ఆ డ్యూటీ చేస్తున్న సిబ్బందికి మధ్య ఒక సమన్వయ లోపం, ప్రాపర్ కమ్యూనికేషన్ లేదు. ఎంతమంది వస్తున్నారు, ఎన్ని ట్రైన్స్ వస్తున్నాయి, ఎంతమంది జనం వస్తున్నారు, ఎంతమంది టౌన్లో ఉన్నారు, ఎన్ని లాడ్జీలు ఫుల్ అయినాయి, ఎంతమంది భక్తులు ఎంతమంది టికెట్ల కోసం వస్తున్నారని చెప్పి ఒక కమ్యూనికేషన్, ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏదైతే ఉందో పూర్తిగా ఇంటెలిజెన్స్ వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. This is the number టూగా చెప్పుకోవచ్చు. నెంబర్ త్రీ, డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం. ఏ డ్రైవర్లు? అంబులెన్స్ డ్రైవర్ల యొక్క నిర్లక్ష్యం. జరిగిన సంఘటన జరిగిన ప్రదేశంలో కొంతమంది వెయిట్ చేస్తూ ఉన్నటువంటి ఏ ప్రదేశం ఉందో అక్కడ డ్రైవర్స్ ఉన్నారు. ఆ డ్రైవర్స్కి నిర్లక్ష్యం.
ఇన్ టైంలో వాళ్ళని తీసుకొని ఖచ్చితంగా వెళ్ళడానికి, అంటే ఆ యొక్క ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఏవైతే మృతదేహాలు ఉన్నారో, ఎవరైతే అపస్మారకంగా పడి ఉన్నారో వాళ్ళని హాస్పిటల్ తీసుకువెళ్ళి హాస్పిటల్లో వైద్య సేవలు అందించడం కోసం ఏదైతే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉందో, అంబులెన్స్ అని చెప్తున్నామో, అంబులెన్స్ యొక్క సర్వీస్ అలర్ట్గా లేకపోవడం ఉంది మూడో ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఫోర్త్ పాయింట్, టీటీడీ పాలక మండలి, టీటీడీ జేఈఓ, టీటీడీ ఈఓ గారు ఎవరైతే ఈ పాలక మండలి మొత్తం యంత్రాంగం అంతా ఉందో అక్కడ సరైన అవగాహన లేమి. అంటే పాలక మండలి ఏదైతే నిర్ణయాలు తీసుకుంటున్నారో వైకుంఠ ద్వార దర్శనానికి ప్రతి ఏటా ఎంతమంది భక్తులు వస్తున్నారు, గడిచిన దశాబ్ద కాలంగా, గడిచిన రెండు దశాబ్దాలుగా భక్తుల సంఖ్య ఏటేటా పెరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఎంతమంది వస్తున్నారు, అదేవిధంగా ఒక ఇన్ఫర్మేషన్ రిపోర్ట్, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ దగ్గర నుంచి తీసుకోవాల్సినటువంటి ఒక కనీస బాధ్యత మర్చిపోయారు. ఎంతసేపు ఇన్కమ్ ఏమొస్తుంది అనేది పట్టించుకున్నారు తప్ప ద్వార దర్శనానికి ఈ పది రోజుల పాటు మనం చేస్తే ఎంత హుండీ కలెక్షన్ వస్తుంది అన్నది తప్పించి భక్తులకి ఇవ్వాల్సినటువంటి కనీస సౌకర్యాల లేమి, అంటే భక్తులకి ఎంత సౌకర్యాలు ఇవ్వగలుగుతాం, భక్తులకి సరైన దర్శనాలు కలిగించగలుగుతామా లేదన్నటువంటి ఒక అవగాహన రాహిత్యం, ఒక అవగాహన లేమి కూడా దీనికి ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ఇక ఫిఫ్త్ పాయింట్, ఉచిత ఆఫ్లైన్ టికెట్స్ ఇవ్వడం. దీనికన్నా మరొక దరిద్రమైన విషయం లేదనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చు. ఇంత టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి ఇటువంటి సమయంలో ఇన్ని లక్షల మంది వస్తున్నారు, ఈ లక్ష ఇరవై వేల టిక్కెట్లను మేము నాలుగు రోజులు సరిపోయింది, అంటే పది, పదకొండు, పన్నెండు శుక్ర శని ఆదివారాల్లో లక్ష ఇరవై వేల టిక్కెట్లు ఇస్తున్నాం. ఎవరికి కూడా మేము ఆన్లైన్ టికెట్స్ ఇవ్వం, ఓన్లీ దర్శనం టిక్కెట్లు ఉంటేనే తప్ప స్వామివారి యొక్క దర్శనం చేసుకునే అవకాశం లేదు. ముఖ్యంగా ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఈ మూడు రోజుల పాటు ప్రధానంగా ఓన్లీ ఎవరైతే, అది కూడా ఉచితంగా టిక్కెట్లు ఇచ్చారు, సంతోషం, దానికి ఏం కలెక్షన్ చేయకుండా ఆ ఉచిత టిక్కెట్లు ఏవైతే ఇచ్చారో ఆ ఉచిత టికెట్ ఉంటే తప్ప దర్శనం ఉండదని చెప్పి సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేశారు. దీనివల్ల ఏం జరిగింది, ఖచ్చితంగా ఆన్లైన్ టికెట్లు లేవు కాబట్టి ఆఫ్లైన్లో టికెట్లు తీసుకోవాలని చెప్పి లక్షలాదిగా జనాలు అయితే వచ్చారు. సో ఆఫ్లైన్ టికెట్లు ఇవ్వడం అన్నది ప్రధాన తప్పు. ఇది ఐదో పాయింట్గా చెప్పుకోవచ్చు. సిక్స్త్ పాయింట్, దేవ ఆదాయ ధర్మ ఆదాయ శాఖ మంత్రివర్యులు, అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో, టీటీడీలో ఉన్నటువంటి చైర్మన్స్ కావచ్చు, టీటీడీ ఈఓ కావచ్చు, టీటీడీ జేఓ గారు, వీళ్ళకి వాళ్ళకి మధ్య సరైన కమ్యూనికేషన్ లేదు. ఎందుకు ఈ విషయం చెప్పాలి, దేవాదాయ శాఖ మంత్రితో పాటు ఈ యొక్క టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ఇది ఒక ప్రత్యేక స్వయం ప్రతిపత్తి శాఖ అని చెప్తూ కూడా ప్రభుత్వ అజమాయిషిలో మాత్రం పనిచేస్తుంది. దేవాదాయ శాఖకి ఈ యొక్క టీటీడీ బోర్డుకి ఎటువంటి సంబంధం ఏమి అంటే ఏంటి, ఎంతమంది వస్తున్నారు, ఏ రకంగా వస్తున్నారు, దేవాలయాల నుంచి ఒక ఇన్ఫర్మేషన్ ఉంటుంది లోకల్గా. మంత్రి గారి దగ్గర అటువంటి చిట్టా ఉన్నట్టుగా కూడా మనకేం తెలియదు. బహుశా దేవాదాయ శాఖ మంత్రి గారు కూడా దీనికి ఒక ప్రధాన కారణంగా ఒక బాధ్యత కూడా వహించాల్సి వస్తుంది. పాయింట్ నెంబర్ సెవెన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మంత్రి, అనిత గారు, ఆవిడ కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ వైకుంఠ ఏకాదశికి ఎంతమంది భక్తులు వస్తున్నారు, వారికి కావాల్సినటువంటి లా అండ్ ఆర్డర్ విషయంలో కంప్లీట్గా ఇది కంప్లీట్గా ఈ సంఘటన జరగడానికి ముఖ్యంగా తిరుపతిలో జరిగిన ఈ దుర్ఘటన ఏదైతే ఉందో, కొండపైన సిచ్యువేషన్ వేరు, కొండ కింద జరిగిన సంఘటనగా పూర్తిగా లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్. అంటే ఏంటి, ఆ జిల్లా శాఖలో ఉండే కలెక్టర్స్ కావచ్చు, లేకపోతే ఎస్పీ కావచ్చు, వీళ్ళకి దగ్గర ఉండే కానిస్టేబుల్స్కి మధ్య ఒక సమన్వయ అవగాహన లేమి. అంటే హోమ్ మినిస్టర్ గారు కూడా సరైనటువంటి ఒక దిశానిర్దేశం చేయలేకపోయారు. వీళ్ళు కూడా కూర్చోవాలి. యాక్చువల్గా ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఇంత వేల మంది లక్షలాది మంది జన సమీకరణ అవుతున్నప్పుడు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయని చెప్పి హోంశాఖ మంత్రి గారి దగ్గర కూడా ఒక ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది. వీళ్ళందరూ కూర్చోవాల్సి వస్తుంది. అంటే హోంశాఖ మంత్రి గారు కావచ్చు, దేవాదాయ శాఖ మంత్రి గారు కావచ్చు, అదేవిధంగా టీటీడీ పాలక మండలి కావచ్చు, ఈ భద్రతా సిబ్బందులు అందరూ కూర్చుంటేనే తప్పించి ఒక కార్యక్రమం అనేది సక్సెస్ కాదు. ఎవరికి వారు. ఇంకొకటి ప్రధాన ఇంకో పాయింట్ చెప్పొచ్చు ఏంటంటే, ఏ శాఖ మంత్రి కూడా ఆ శాఖ మంత్రులు పనిచేసే సెక్రటరీస్ కావచ్చు, ఆ శాఖ మంత్రులు ఇంజనీర్స్ కావచ్చు, డిపార్ట్మెంట్ హెడ్స్తో కూడా ఎవరెవరు పనిచేస్తున్నారు కూడా చాలా మంది ఇప్పుడో తెలియదు. ఇది ఖచ్చితంగా ఈరోజు ఈ సంఘటన జరిగింది కాబట్టి చెప్తున్నాం, కానీ చాలా సందర్భాల్లో మనకి రిజల్ట్ అర్థం వచ్చింది. అనేక సందర్భాల్లో కూడా వేరే వీడియోలు చేద్దాం మనం ప్రత్యేకంగా. అవగాహన లేమి అంటే సమన్వయ లోపం, ఆ యొక్క మంత్రి శాఖలకి, ఆ మంత్రి మినిస్టర్ గారికి అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ సెక్రటరీలకి మధ్య కమ్యూనికేషన్ లోపం కూడా ఇది ప్రధానంగా కనిపిస్తుంది. వీటన్నిటితో పాటు ప్రధానంగా మరొక విషయాన్ని కూడా మనం చెప్పుకోవాలి సిరి గారు. Not only ఒక తిరుపతిలో ఇవ్వడం ఏంటి, ప్రధాన నగరాలు చాలా ఉన్నాయి. హైదరాబాద్ ఉంది, రాజమండ్రి ఉంది, గుంటూరు ఉంది, విజయవాడ టౌన్ ఉంది. ఎక్కడికక్కడ డీసెంట్రలైజ్ చేసేసి ఈ టిక్కెట్లు పోని ప్రత్యేకంగా టిక్కెట్లు పోని ఫిజికల్ టికెట్స్ ఇచ్చే కార్యక్రమం ఉన్నప్పుడు కూడా ఏ ఏ సెంటర్స్కి ఆ సెంటర్స్ ప్రతి వాళ్ళు తిరుపతి టౌన్కి రావాలి, తిరుపతి టౌన్లో ఉన్న వాళ్ళకి మాత్రమే మేము ఏర్పాటు చేస్తాను కాకుండా డీసెంట్రలైజ్ అటు చెన్నై మొదలుకొని హైదరాబాద్ వరకు కనీసం ఒక ఐదు ప్రధాన నగరాల్లో కూడా డీసెంట్రలైజ్ చేసి ఈ టిక్కెట్లు ఇచ్చే కార్యక్రమం ఆయా ప్రాంతాల్లో పెట్టి ఉంటే బహుశా ఇంత తాకిడి ఉండేది కాదు తిరుపతి మీద. అప్పుడు ఇష్టం ఉన్న వాళ్ళు ఆయా ప్రాంతాల టోకెన్లు తీసుకునేవారు, టోకెన్ తీసుకొని వైకుంఠ ద్వార దర్శనానికి కోసం భక్తులు వచ్చేవారేమో బహుశా. అలా కాకుండా ఎంటైర్ సిస్టమ్ అంతా కూడా తిరుపతిలోనే ఏర్పాటు చేయడం, ఆ తిరుపతి పట్టణమే చిన్నది, ఇప్పటికీ సౌకర్యాలు లేమితో ఇప్పటికీ తిరుపతి మహానగరం కొట్టుమిట్టాడుతుంది. ఆ సౌకర్యాలు రికవరీ చేయకుండా ఆ పార్కుల్లోనూ ఆ రోడ్ల మీద, ఆ చెట్ల కింద, ఆ రోడ్ల మీద జనాలు వెయిట్ చేస్తూ, భక్తులందరూ వెయిట్ చేస్తూ ఉంటే ఒకే ప్రాంతంలో లక్ష ఇరవై వేల టికెట్లు ఇవ్వడం ఉంది. ఎప్పుడైనా సాధ్యపడిందంటే ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు. లక్ష ఇరవై వేల టికెట్లు ఏ రోజు కూడా ఇవ్వలే, ఒకే రోజు ఒకే మొత్తంలో, అది కూడా వన్ డే ఇస్తామని చెప్పారు. త్రీ డేస్ కూడా కదా, ఒకే రోజు ఇస్తాం ఈ టికెట్ అన్ని కూడా లక్ష ఇరవై వేలు టికెట్ ఇస్తామని చెప్పి చెప్పడం అనేది ఏదైతే ఉందో ఇది డీసెంట్రలైజ్ చేస్తే బాగుండేది. బహుశా హైదరాబాద్, ఒక మన చెన్నై ఇట్లాంటి టౌన్స్లో కొన్ని కొన్ని సెంటర్స్ పెట్టి అక్కడ టికెట్లు ఇచ్చి అక్కడ కొంత డీసెంట్రలైజ్ చేస్తుంటే ఎంత ఒత్తిడి తిరుపతి మహానగరం మీద, ఆ తిరుపతి పట్టణం మీద ఉండేది కాదు. ఈ రోజు ఈ దుర్ఘటన కూడా జరిగేది కాదు. సో ప్రధానంగా ఇన్ని పాయింట్స్ మనం చెప్పుకోవచ్చు సిరి గారు. అంటే మనం ప్రతిదీ కూడా వాళ్ళని ఎత్తి చూపించి జరిగిన సంఘటన జరిగింది కాబట్టి ఎత్తి చూపిస్తున్నాను కాకుండా ఇటువంటి సంఘటన మరలా మరలా పునరావృతం కాకూడదు. జరిగిపోయిన డ్యామేజ్ జరిగిపోయింది. ఈ రోజు వాళ్ళ ప్రాణాలు తీసుకొని రాలేకపోవచ్చు. ఈ రోజు బహుశా మనకు అదే ఇన్ఫర్మేషన్ ప్రకారం మధ్యాహ్నం లెవెన్ ఫార్టీ ఫైవ్కి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అక్కడ విజిట్ చేసి ఎవరైతే క్షతగాత్రులు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలుస్తానని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా పత్రికా ప్రకటన కూడా రావడం జరిగింది.
అవును.
అయితే కేవలం ఏదో నామకా వాస్తేగా వెళ్ళి పరిశీలించి ప్రకటన చేసేసి ఏదో కంటి తుడుపు చర్య కాకుండా ఇటువంటి సంఘటనలు మరలా మరలా పునరావృతం కాకుండా కొన్ని కట్టుదిట్టమైన చర్యలు మరలా భద్రతా పరంగా కావచ్చు, లేకపోతే ఇటువంటి దొమ్మిలు జరగకుండా ఉండాలంటే వాళ్ళకి ఎస్టిమేషన్ ఇంటెలిజెన్స్ వాళ్ళకి ఒక రిపోర్ట్ ఉంటుందండి. ఇంటెలిజెన్స్ వ్యవస్థ చాలా అద్భుతంగా ఉంటుంది. అయోధ్య రామ జన్మభూమి గారిని చేసినప్పుడు కొన్ని లక్షల మంది వచ్చారు. ప్రధానమంత్రి మోడీ గారి టైంలో ఆ కార్యక్రమం చేసినప్పటికీ ప్రపంచవ్యాప్తంగా అనేక వేల మంది వచ్చారు. ఆ కార్యక్రమే చాలా సజావుగా జరిగింది. అటువంటి చాలా సంఘటనలు జరిగాయి. తిరుపతి ఒక చిన్న పట్టణం, లక్షల మంది వస్తారు. ఇంటెలిజెన్స్ వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇంతమంది భక్తులు వస్తారు, ఇంత రిపోర్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర. ఇంటెలిజెన్స్ వాళ్ళతో సంప్రదించుంటే బహుశా ఇంతటి దారుణ దుర్ఘటన జరిగి ఉండే అవకాశం లేదు. సో రాబోయే రోజుల్లోనైనా సరైనటువంటి ఒక దిశానిర్దేశంతో పాలనా యంత్రాంగాలన్నీ కూడా సమన్వయంతో కూర్చుంటే ఇటువంటి దుర్ఘటనలు అయితే జరిగే అవకాశం ఉండదు. సిరి గారు,
True sir. And మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగొద్దు అంటే ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే ఆ రీజన్స్తో పాటు ఎక్కడ జరిగిందని తెలుసుకోవడంతో పాటు దాన్ని ప్రికాషన్ ఏ విధంగా చేయాలి అని ఆలోచిస్తే ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉంటాయి. Thank you sir, thank you so much.
thank you so much Siri గారు.